హలో అండి, నా పేరు లక్ష్మీ కస్తూరి, LP's Kitchen కి స్వాగతం. ఈరోజు నేను ఉసిరికాయతో ఆవకాయ ఎలా పెట్టుకోవాలో చెప్తాను. ఉసిరికాయతో పచ్చడి కూడా పెట్టుకుంటారు, ఆవకాయ కూడా పెట్టుకుంటే చక్కగా నిలవ ఉంటుంది, అన్నిటితో తినొచ్చు అనమాట. ఉసిరికాయలు చక్కగా మంచివి తీసుకుని ఒక పావు కేజీ శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టి ఘాట్లు పెట్టుకోవాలి. అంటే లైన్ లైన్లుగా ఉంటాయి చూడండి ఉసిరికాయ మీద, అక్కడ చాకుతో ఇలా కొంచెం కొంచెంగా ఘాట్లు పెట్టుకోవాలి. అన్నిటి మీద పెట్టుకున్నాక ఒక దానిలో నూనె తీసుకోండి. 165 గ్రాములు స్టవ్ ఆన్ చేసి 125 గ్రాములు నూనె తీసుకుని అందులో ఈ ఘాట్లు పెట్టిన ఉసిరికాయలు పెట్టండి, పడేయండి. వేపండి. ఇలా కొంచెం వేపాక వేగుతూ ఉంటే అవి నీళ్లతో మూత పెట్టండి. అంటే మూత మీద కొంచెం నీళ్లు పోసి మూత పెట్టాలి. ఇలా నేను చూపించిన విధంగా మూత పెట్టండి. బాగా వేగుతాయి, మగ్గుతాయి అన్నమాట అలా నీళ్లతో మూత పెడితే. తర్వాత ఇగో ఇలా చూడండి, పట్టుకుంటే ఇలా ముక్కలు ముక్కలుగా వచ్చేస్తుంది. అయితే వేగినట్టు అర్థం అనమాట. ఆపేసి పక్కన పెట్టుకోండి. ఈ గ్లాసు 100 గ్రాముల గ్లాసు కరెంట్ కుక్కర్తో వస్తుంది కదా ఆ గ్లాసు. ఆ 100 గ్రాముల గ్లాసుతో 150 గ్రాములు కారం వేయండి, 50 గ్రాములు ఉప్పు వేయండి, 100 గ్రాములు ఆవు పిండి వేయండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు ఇవి వేసుకుని ఇవన్నీ బాగా కలపాలి. అలా చూపించిన విధంగా బాగా కలపాలి. పసుపు, కారం, ఉప్పు, ఆవుపిండి ఇవి బాగా కలుపుకొని ఒక పక్కన ఉంచుకోండి. తర్వాత ఒక ప్యాన్లో కానీ గిన్నెలో కానీ మీ ఇష్టం, ఒక ఆయిల్ వేడి చేయండి. 125 గ్రాముల ఆయిల్ వేడి చేయాలి. మొత్తం 300 గ్రాముల ఆయిల్ పడుతుంది. ముందు కొంచెం వేయించాం కదా ఉసిరికాయలకి, ఇది మిగతా నూనె వేడి చేసి ఉంచుకోండి. ఇలా కలిపిన కారం, ఆవుపిండి వాటిల్లో ఉసిరికాయలు వేసి నూనె కూడా చల్లార్చి వేయండి. చల్లారాక వేసి బాగా కలపండి. అంతే, ఆవకాయ రెడీ. చూసారు ఎంత ఈజీగా పెట్టుకోవచ్చు, అన్నిట్లోకి తినచ్చు. ఒక నిమ్మకాయ పిండి అండి, అది ఆప్షనల్, కానీ పిండితే బాగుంటుంది, వగరు రాండదు అనమాట. నిమ్మకాయ పిండి అండి, రుచి ఎక్కువ అవుతుంది ఇంకా దానికి ఉసిరావకాయకి. ఇలా కలిపేసి ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ లేదా జాడీలో కానీ పెట్టేసుకుంటే నిలవ ఉంటుంది. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని రొట్టెల్లో కానీ అన్నంలో కానీ దేనిలో అయినా తినచ్చు. ఉప్మాలో కానీ టిఫిన్లలో కూడా వేసుకోవచ్చు, దోశల్లో వాటి. చాలా టేస్టీగా ఉండే usiri avakaya రెడీ అండి. చూసారా ఎంత ఈజీ వచ్చేయడం. Thanks for watching. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.